హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై కొత్త కుట్రలకు తెరలేపుతున్న కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే మాజీ చీఫ్ ఇంటెలిజెన్సీ ఐపీఎస్ అధికారి abvenkateswarao గారు గతంలో విశాఖపట్నం విమానాశ్రయంలో పదునైన కత్తితో జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసిన కోడికత్తి సీనును ఆయన ఇంటికెళ్ళి కలవటం జరిగింది. అంటే కోడికత్తి సీనును abvenkateswarao గారు ఇప్పుడు కలిశారు అంటే గతంలో ఈయన చీఫ్ ఇంటెలిజెన్సీ ఆఫీ ఐపీఎస్ అధికారిగా ఉన్నాడు. ఇప్పుడు ఆ హత్య ఎలా జరిగిందో ప్రజలందరూ కూడా బట్టబయలవుతా ఉన్నాయి నిజాలన్నీ. గతంలో జరిగిన జగన్మోహన్ రెడ్డిపై దాడి, ఇప్పుడు abvenkateswarao గారు శ్రీనివాసరావు గారిని కలవటం, ఈయన జగన్మోహన్ రెడ్డిపై తీవ్రమైన విమర్శలు చేయటం, ఇవన్నీ చూస్తుంటే కూడా వైసీపీ అభిమానులు, రాష్ట్ర ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిపై కూటమి ప్రభుత్వం మరో కొత్త కుట్రకు తెరలేపుతా ఉంది అని అనుకుంటున్నారు. దానికి కారణం కూడా abvenkateswarao గారు గతంలో కుల సంఘాలలో జగన్మోహన్ రెడ్డిపై తీవ్ర విమర్శలు చేశాడు. ఒక ఐపీఎస్ అధికారిగా పనిచేసిన ఒక వ్యక్తి కుల సంఘాలకు మీటింగులకు వెళ్ళడం, అక్కడ ఒక మాజీ ముఖ్యమంత్రిని తీవ్రమైన విమర్శలు చేయటం అనేది చాలా చాలా బాధాకరం. కానీ ఒక మాజీ ఐపీఎస్ అధికారి ఇటువంటి విమర్శలు చేశాడంటే, ఈరోజు chandrababu నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu గారు ఈ మాజీ చీఫ్ ఇంటెలిజెన్సీ ఆఫీసర్కి నామినేటెడ్ పదవి ఇచ్చాడు. chandrababu ను ఇచ్చిన నామినేటెడ్ పదవికి ఈయన chandrababu నాయుడికి ఒక మంచి కార్యం మనం చేసి పెట్టాలి అని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిపై కొత్త కుట్రలకు తెరలేపుతున్నాడు. అందులో భాగంగానే కోడికత్తి సీను ఇంటికెళ్ళి కలవడం, ఈయన కోడికత్తి సీను ఇంటి దగ్గరకు వెళ్ళే లోపల అక్కడ tdp నాయకులంతా కూడా ఉండటం, కోడికత్తి సీనుతో రహస్య మంతనాలు అయిన తర్వాత బయటకు వచ్చి మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డిపై తీవ్రమైన విమర్శలు చేయటం, జగన్మోహన్ రెడ్డి వల్ల బాధపడ్డ నిందితులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ నేను అండగా ఉంటాను అని ఈయన మంగమ్మ గారి శపథం చేయటం, ఇలా శపథాలు చేసిన వాళ్ళందరూ గతంలో గాల్లో కొట్టుకొని పోయారు, అది వేరే విషయం. సోనియా గాంధీ గారే జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రానియకూడదు, రాజకీయ రంగ ప్రవేశం చేయకూడదు, జగన్మోహన్ రెడ్డిని తొక్కియాలి అని ఎంత ప్రయత్నించినా కానీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి కావడానికి సోనియా గాంధీ ఆపలేకపోయింది, chandrababu నాయుడు ఆపలేకపోయాడు, ఎవరూ కూడా ఆయన్ను ఆపలేకపోయారు. ఇప్పుడు abvenkateswarao గారు ఎంత, abvenkateswarao గారికి తెలియని విషయం ఏమిటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ప్రజలు ఎందుకు ఆరాధిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఎందుకు తండోపతండాలుగా వస్తున్నారు అని ఆయనకి అర్థం కావాలి. జగన్మోహన్ రెడ్డిని నేను అధికారంలోకి రానీను అని ఈయన మంగమ్మ గారి శబ్దం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకూడదు అంటే కూటమి ప్రభుత్వం మంచి సంక్షేమ పాలన చేయాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయ్యింది. ఇచ్చిన ఎన్నికల హామీలను నిలబెట్టుకోవటం లేదు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో చేసిన అప్పు కేవలం పది నెలల్లో కూటమి ప్రభుత్వం అప్పులు చేసి ఆ అప్పులన్నీ కూడా అమరావతిలో పెట్టుబడులు పెడతా ఉంది. అధికార వికేంద్రీకరణ చేయకుండా రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీలను ఒక్కట కూడా నిలబెట్టుకోకపోతే జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి రాకుండా ఆపేదెవరు అని నేను abvenkateswarao గారిని ప్రశ్నిస్తున్నాను. తల కిందులు పెట్టి తప చేసినా కానీ జగన్మోహన్ రెడ్డిని ఆపటం మీ తరం కాదు అని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిపై గతంలో ఎందరో కుట్రలు చేశారు, ఆయనపై ఎన్నో నిందలు వేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పాలన చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి తీసుకొచ్చిన పరిశ్రమలు, రాష్ట్రానికి తీసుకొచ్చిన ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్లు, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు, రాష్ట్రానికి తీసుకొచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీలు, రాష్ట్రానికి తీసుకొచ్చిన ఆయన సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ మరియు రైతు భరోసా కేంద్రాలు, విలేజ్ హెల్త్ సెంటర్లు, ఇవన్నీ కూడా వైసీపీ ప్రభుత్వం ప్రజలకు పరిపాలనను చాలా దగ్గరగా తీసుకొచ్చి ప్రజలకు ఏం కావాలో ఆ సంక్షేమాన్ని గతంలో అందించడం జరిగింది. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డికి ఓట్లు ఎందుకు వేయలేదు అని కూడా ప్రజలకి డౌట్లు రావచ్చు. జగన్మోహన్ రెడ్డికి కుష్కా పెడుతున్నాడు, chandrababu బిర్యానీ పెడతాననే లోపల బిర్యానీకి ఆశపడి chandrababu కు ఓట్లు వేయటం జరిగింది కూటమి ప్రభుత్వానికి. ఇప్పుడు తినే కుష్కా పోయింది, పెడతానన్న బిర్యానీ కూడా లేక ప్రజలు ఈరోజు సిగ్గుతో తలదించుకుంటున్నారు. అరే జగన్మోహన్ రెడ్డి మనకు ఎంతో మేలు చేశాడు, మన అకౌంట్లో డీబీటీల ద్వారా రెండు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు పేదల కోసం ఆయన ఇచ్చాడు, ఆరోగ్యశ్రీ సేవలు అందించాడు. ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయా, మెడికల్ కాలేజీలు నిలిచిపోయా, సచివాలయ వ్యవస్థ ద్వారా పరిపాలన నిలిచిపోయా. ఈరోజు రాష్ట్రంలో సంక్షేమ పథకాలు రాక ఇస్తానన్న ఎన్నికల హామీలు chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోక ప్రజలందరూ ఇబ్బంది పడే పరిస్థితి ఉంది అని ప్రజలు అనుకుంటున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి మీటింగులకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వస్తా ఉంటే అక్కడకు ప్రజలు తండోపతండాలుగా వెళ్ళి మా నాయకుడు నువ్వేను, మా ముఖ్యమంత్రి నువ్వేను అని ప్రజలు ఈరోజు డైరెక్ట్గా అంటున్నారు.
abvenkateswarao గారు కలలు కనటం ఆపేయాలి. abvenkateswarao గారు కొత్త కుట్రలకు తెరలేపటం వెనుక chandrababu నాయుడే హస్తం ఉందని ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మీరు ఎన్ని కుట్రలు పన్నినా అవి ఫలించవు అని కూటమి ప్రభుత్వం abvenkateswarao గారు గమనించాలి అని ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను.